ఈ సాఫల్యాన్ని చూసిన తర్వాత చార్ల్స్ అనే రాజు ఏప్రిల్ 1ని ఎవరు కూడా సంవత్సరాదిగా జరుపుకోకూడదు అనే ఉద్దేశంతో ఏప్రిల్ 1ని ఫూలిష్ డేగా, మూర్ఖుల దివసంగా, జ్ఞానానికి విజ్ఞానానికి ప్రతీకమైన దేశం మన భారతదేశం.
ఘోషించాడు.
మన భారతదేశం వద్ద నుండే రోమన్ దేశస్థులు కాల పరిగణనను నేర్చుకొని వెళ్ళారు. మన భారతీయ పంచాంగం చూడనంత వరకు సంవత్సరంలో 12 నెలలు ఉంటాయనే విషయం వారికి తెలియను కూడా తెలియదు. అటువంటి అజ్ఞానులైన వ్యక్తులు, సర్వథా మూర్ఖులైనటువంటి వ్యక్తులు నిజమైన అసలైన నూతన సంవత్సరాన్ని జరుపుకునే, అనగా ఉగాది పండుగను జరుపుకునే మన భారతీయులు అందరినీ కూడా అంతటా కూడా నూతనత్వం మనకు కనబడుతుంది.
సృష్టి అంతటా కూడా
వృక్ష వనస్పతులకు పాత ఆకులన్నీ రాలిపోయి కొత్త పత్ర పుష్పములు చిగురించి వికసించి ఉంటాయి. సృష్టి అంతటా కూడా పచ్చదనంతో కూడిన వాతావరణం.
సమీపించగానే
కాకి కాకిలాగానే ఉండిపోతుంది, కానీ కోకిల పంచమ స్వరంతో గానం చేస్తూ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వసంతకాలం రాబోతున్నది, ఉగాది పండుగ రాబోతున్నదని ప్రతి ఒక్కరికి తెలియపరుస్తుంది. మిత్రులారా, మనం మొదటి వీడియోలో రోమన్ సంవత్సరం 10 నెలలతో కూడి ఉన్న సంవత్సరం అని తెలుసుకున్నాము. ఆ 10 నెలలతో కూడిన సంవత్సరాన్ని 12 నెలలుగా మార్చాలనుకున్నాడు నూమా పెంపోలియస్. కొత్తగా చేర్చవలసిన 2 నెలలను డిసెంబర్ తర్వాత చేర్చకుండా మార్చికు ముందు చేర్చాడు. దేనికని? ఒక దురుద్దేశ్యంతో. భారతీయ సంవత్సర కాలగణన మరియు రోమన్ సంవత్సర కాలగణన రెండు సమానము కాకూడదు అనే దురుద్దేశ్యంతో మార్చికు ముందు చేర్చాడు. అలా చేర్చడంతో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అనే ఈ 4 సంఖ్యావాచక నెలలు అయినటువంటి వీటి పేర్లకు అర్థం లేకుండా పోయినది. జనవరి 1ను ఎవరు కూడా నూతన సంవత్సరంగా జరుపుకొనుటకు సిద్ధపడలేదు. ఏప్రిల్ 1 అనగా ఉగాదిని అందరూ జరుపుకునేవారు. మరి రాజు క్రుద్ధుడైన తర్వాత ఏప్రిల్ 1న ఎవరైతే నూతన సంవత్సరాన్ని జరుపుకుంటున్నారో వారు మూర్ఖులు అని ఘోషించాడు చార్ల్స్ అనే రాజు. ఆ రోజు నుంచి ఏప్రిల్ 1ని ఫూలిష్ డేగా జరుపుకొనటం ఆనవాయితీగా మనకు వచ్చినది. ఇలా చేయడంతో కాలాంతరంలో జనులందరూ కూడా జనవరి 1నే సంవత్సరాదిగా జరుపుకొనటం మొదలుపెట్టారు. ఈ సాఫల్యాన్ని చూసిన తర్వాత చార్ల్స్ అనే రాజు ఏప్రిల్ 1ని ఎవరు కూడా సంవత్సరాదిగా జరుపుకోకూడదు అనే ఉద్దేశంతో ఏప్రిల్ 1ని ఫూలిష్ డేగా, మూర్ఖుల దివసంగా ఘోషించాడు. కాలక్రమేణా 12 నెలలతో కూడినటువంటి రోమన్ సంవత్సరాన్నే ఫ్రాన్స్, జర్మన్, బ్రిటన్, ఇంగ్లాండ్ వంటి దేశస్థులందరూ కూడా పేరును మార్చుకొని రోమన్ సంవత్సరాన్నే వ్యవహరిస్తూ వచ్చారు. ఇంగ్లాండ్ దేశం నుంచి వచ్చినటువంటి ఆంగ్లేయులు రోమన్ సంవత్సరాన్నే క్రీస్తు సంవత్సరం అని పేరు పెట్టుకున్నారు. ఈ క్రీస్తు సంవత్సరాన్ని ఆంగ్లేయులు 1752వ సంవత్సరంలో మన భారతదేశంలో ప్రవేశపెట్టారు. జ్ఞానానికి విజ్ఞానానికి ప్రతీకమైన దేశం మన భారతదేశం. మన భారతదేశం వద్ద నుండే రోమన్ దేశస్థులు కాల పరిగణనను నేర్చుకుని వెళ్ళారు. మన భారతీయ పంచాంగం చూడనంత వరకు సంవత్సరంలో 12 నెలలు ఉంటాయనే విషయం వారికి తెలియను కూడా తెలియదు. అటువంటి అజ్ఞానులైన వ్యక్తులు, సర్వథా మూర్ఖులైనటువంటి వ్యక్తులు నిజమైన అసలైన నూతన సంవత్సరాన్ని జరుపుకునే, అనగా ఉగాది పండుగను జరుపుకునే మన భారతీయులు అందరినీ కూడా మూర్ఖులు అని అంటున్నారు. ఇది మన భారతీయులందరికీ కూడా ఒక అవమానకరమైనటువంటి విషయం. ఏప్రిల్ 1ను ఫూలిష్ డేగా జరుపుకునేటటువంటి భారతీయుల్లారా, మన పండుగలను, మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతి సభ్యతలను, మన ఆచారములను అన్నిటినీ కూడా మనల్ని మనమే మూర్ఖులుగా నిరూపించుకుంటున్నటువంటి రోజు ఏప్రిల్ 1 అనే ఈ రోజు. ప్రపంచంలో ఇంతటి అజ్ఞానంలో ఉండేవారు ఎవ్వరు కూడా ఉండరు. ప్రతి వ్యక్తి కూడా తనని తాను బుద్ధిమంతుడిగా, జ్ఞానవంతుడిగా నిరూపించుకుంటాడే కానీ మూర్ఖుడిగా కాదు. ఇది బుద్ధిమంతులకు తగినటువంటి వ్యవహారం కానే కాదు. మన పండుగల పైన మనం గర్వపడాలి, మనల్ని మనం గౌరవించుకోవాలి. ఉగాది పండుగనే ఎందుకు కొత్త సంవత్సరంగా జరుపుకోవాలి? జనవరి 1ను ఎందుకు కొత్త సంవత్సరంగా జరుపుకోకూడదు? రెండిటిలో ఉన్నటువంటి భేదములేంటి, వ్యత్యాసం ఏమిటి అనుకుంటూ ఇప్పుడు ఆలోచిద్దాము. జనవరి 1న చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. శరీరానికి వణుకు పుట్టించేంత చలి ఉంటుంది. ముసలి వాళ్ళు తట్టుకోలేక చాలామంది మరణిస్తూ ఉంటారు. కానీ ఉగాది రోజున వసంత ఋతువు ప్రవేశంతో ఆకాశం అత్యంత నిర్మలంగా ఉంటుంది. సూర్యుడు భూమధ్య రేఖ పైన చేరుతాడు. అందువలన వాతావరణము సమశీతోష్ణములతో కూడి ఉంటుంది. సూర్య దర్శనం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. రాత్రి పగలు సమానంగా ఉంటాయి. జనవరి 1న మొక్కలు, వృక్ష వనస్పతులు అన్నీ కూడా రసహీనమై వాడిపోయి ముడుచుకొని పడి ఉంటాయి. కానీ ఉగాది పండుగ రోజున సృష్టి అంతటా కూడా నూతనత్వం మనకు కనబడుతుంది. వృక్ష వనస్పతులకు పాత ఆకులన్నీ రాలిపోయి కొత్త పత్ర పుష్పములు చిగురించి వికసించి ఉంటాయి. సృష్టి అంతటా కూడా పచ్చదనంతో కూడిన వాతావరణం మనకు కనబడుతుంది. ఔషధ గుణములతో పరిపూర్ణమైన వృక్ష వనస్పతులు, పుష్పఫలములతో నిండుగా ఉన్న వృక్షములు ఉగాది రోజున మనకు కనబడతాయి. జనవరి 1న పశుపక్ష్యాదులు వాతావరణాన్ని తట్టుకోలేక మృత్యు భయంతో భయపడుతూ తమ గూటి నుండి బయటకు రావడానికి సిద్ధపడవు, గూటిలోనే పడి ఉంటాయి. కానీ ఉగాది రోజున స్వచ్ఛందంగా విహరిస్తున్నటువంటి పక్షులు ప్రకృతిలోనే నూతనత్వాన్ని కలుగజేసేంత విధంగా మధురమైన గానంతో ఉషోదయాన్ని స్వాగతించే పక్షులను మనం చూడవచ్చు. వాతావరణంలో ఎటువంటి మృత్యుభయం ఉండదు. శీతోష్ణమములు సమానంగా ఉంటాయి.
అందుకనే ఈ కారణాలతో జనవరి 1 అనేది నూతన సంవత్సరం కానే కాదు. మన నూతన సంవత్సరం ఉగాదియే. సంస్కృత సాహిత్యంలో ఒక చక్కటి సుభాషితము ఉన్నది. కాకః కృష్ణః పికః కృష్ణః కోభేదః పికకాకయోః వసంతకాలే సంప్రాప్తే కాకః కాకః పికః పికః. కాకి నలుపు రంగులోనే ఉంటుంది, కోకిల కూడా నలుపు రంగులో ఉంటుంది. మరి రెండిటిలో గల భేదం ఏమిటి అని అంటే, వసంతకాలం సమీపించగానే కాకి కాకిలాగానే ఉండిపోతుంది. కానీ కోకిల పంచమ స్వరంతో గానం చేస్తూ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వసంతకాలం రాబోతున్నది, ఉగాది పండుగ రాబోతున్నదని ప్రతి ఒక్కరికి తెలియపరుస్తుంది. మన జాతీయ పక్షి నెమలిని మీరు గమనించారంటే జనవరి మాసం వరకు వాటి ఈకలు రాలిపోయి ఏప్రిల్ అనగా ఉగాది వరకు కొత్త ఈకలతో అందమైన రూపంతో నృత్యం చేస్తూ కనబడతాయి. సంవత్సరంలో ఎన్ని నెలలు ఉంటాయి అనే ఈ విషయాన్ని మనకు తెలియపరుస్తూ వేదం మధుశ్చ మాధవశ్చ వాసంతికా ఋతు అని చెబుతున్నది. అంటే వసంతకాలంలో ఉన్న మాసములైన చైత్ర వైశాఖ మాసములను మధుమాధవ మాసములు అని అంటారు అని సాక్షాత్ సృష్టికర్త అయిన భగవంతుడే వేదాల మాధ్యమంగా మనకు ఒక దివ్య సందేశాన్ని తెలియపరుస్తున్నాడు. అది ఏమిటంటే, మధు మాధవ మాసములతో మీ సంవత్సరము ప్రారంభమవుతున్నది, వసంత ఋతువుతో మీ సంవత్సరము ప్రారంభమవుతుంది అనగా స్పష్టంగా చెప్తున్నారు భగవంతుడు ఇక్కడ. ఉగాది అనే రోజుతోనే మీ నూతన సంవత్సరం ప్రారంభమవుతుందనుకుంటూ వేదం మాధ్యమంగా భగవంతుడు మానవుల కొరకు ఉపదేశించిన ఉపదేశం ఇది. ఉగాదియే మన నూతన సంవత్సరం అని చెప్పుటకు అత్యంత ప్రబలమైన యుక్తి ఫైనాన్షియల్ ఇయర్ మరియు ఎడ్యుకేషనల్ ఇయర్ ఈ రెండు సంవత్సరాలను మనం మార్చితో పూర్తి చేసుకొని ఏప్రిల్లో కొత్త సంవత్సరాన్ని ప్రారంభించుకుంటాము. ఏప్రిల్ అంటే ఉగాది పండుగ వచ్చే నెల, అంటే కొత్త సంవత్సరం. ఈ కొత్త సంవత్సరంతోనే కొత్త ఫైనాన్షియల్ ఇయర్, ఎడ్యుకేషనల్ ఇయర్ ఈ రెండు కూడా ప్రారంభమవుతాయి. జనవరి 1ని కొత్త సంవత్సరం అని నిరూపించుటకు నానా రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఫైనాన్షియల్ ఇయర్ని, ఎడ్యుకేషనల్ ఇయర్ని ఉగాది పండుగ నుంచి ఎవ్వరు కూడా దూరం చేయలేకపోయారు. చైత్రే మాసి జగద్బ్రహ్మ ససర్జ ప్రథమే హని శుక్లపక్షే సమగ్రేతు సదా సూర్యోదయే సతి. చైత్రమాస శుక్లపక్ష మొదటి సూర్యోదయం వరకు పరమేశ్వరుడు సమగ్ర సృష్టిని ఉత్పన్నము చేసి మానవులను సృజించెను. అందుకని దీనికి సృష్టి సంవత్సరమని, మానవ సంవత్సరమని పేరు. ఉగాది రోజుననే పరమేశ్వరుడు మానవుల కళ్యాణం కొరకు అగ్ని, వాయువు, ఆదిత్య, అంగిర అను 4 ఋషులకు వేద జ్ఞానాన్ని ప్రసాదించెను. అందుకని ఉగాదిని వేద సంవత్సరము అని కూడా అంటారు.
ఈ నూతన సంవత్సరపు సమీపముననే మర్యాద పురుషోత్తమ శ్రీరామచంద్రుడికి రాజ్యాభిషేకం జరిగెను. ఈ దినముననే ధర్మరాజు యుధిష్ఠిరుని రాజ్యాభిషేకం జరిగినది. అందుకు ఈ సంవత్సర దినముననే యుధిష్ఠిర సంవత్సరము ప్రారంభమవుతుంది. అత్యంత పరాక్రమశాలి, ధర్మాత్ముడు, న్యాయప్రియుడైన విక్రమాదిత్యుడి పేరుతో ప్రచలితమైన విక్రమ సంవత్సరము ugadi రోజు నుంచే ప్రారంభమవుతుంది. శాలివాహనుడు హుణులను జయించి దక్షిణ భారతమున ధర్మరాజ్యాన్ని స్థాపించిన రోజు ugadi రోజు. వేదధర్మ ప్రచారమునకై, భారతీయ సంస్కృతిని పరిరక్షించుటకై, మానవ సమాజ మహోన్నతికై మహర్షి దేవ దయానందుల ద్వారా ఆర్య సమాజాన్ని స్థాపించిన రోజు ugadi రోజు. మన తెలుగు పండుగలకు రారాజైన పండుగ ugadi పండుగ. దేనికంటే ugadi పండుగతోనే మిగతా పండుగలన్నీ ప్రారంభమవుతాయి. సృష్టికి నిజమైన నూతన సంవత్సరం ఉగాదితోనే ప్రారంభమవుతుంది. కేవలం మానవ మాతృలే కాకుండా సృష్టి తనమ్మటి తాను ఋతువుల మాధ్యమంగా, పక్షుల మాధ్యమంగా, కొత్తగా చిగురించినటువంటి పత్రపుష్ప ఫలముల మాధ్యమంగా ఈ రోజు నా పుట్టినరోజు అని తెలియపరుచుకునే పండుగ ugadi పండుగ. ఋషులు, మునులు, మహర్షులు, మహాపురుషులైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, ధర్మరాజ యుధిష్ఠిరుడు, విక్రమాదిత్యుడు వంటి గొప్ప గొప్ప రాజులు ఈ ugadi రోజునే కొత్త సంవత్సరాన్ని జరుపుకున్నారు. మానవుల మహోన్నతి కొరకు మహర్షి దేవదయానందులు ఆర్య సమాజాన్ని స్థాపించినటువంటి రోజు ugadi రోజు. ఎంతో మహిమాన్వితమైన, మహోజ్వలమైన మన భారతదేశ చరిత్రను మనకు గుర్తు చేసి, మనలో గౌరవాన్ని పెంపొందింపజేసి, మనల్ని గర్వపరిచేటటువంటి పండుగ ugadi పండుగ. మరి ఇంతటి గొప్ప పండుగను జరుపుకోకుండా ఎవడో మూర్ఖుడు ప్రవేశపెట్టినటువంటి జనవరి 1ని జరుపుకోవటం మన అజ్ఞానానికి ప్రతీకం. కాబట్టి నేను భారతీయుడిని అని అనుకునే ప్రతి ఒక్కరు కూడా ugadi పండుగను గర్వంగా జరుపుకోవాలి, గౌరవంగా జరుపుకోవాలి. మన సంస్కృతి, మన సభ్యతలను, మన ఆచారములను మనము గౌరవించుకోవాలి. రాబోయే ugadi పండుగ మీరందరి జీవితాలలో సమస్త సుఖాలను, సంతోషాలను, శుభాలను కలుగజేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ జై హింద్, జై భారత్.